పదకొండవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మాకు అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాలు ఈసారి చిన్న పిల్లలకి ప్రాధాన్యతనిస్తూ మేము పొత్తులో ఉన్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తని కలుపుకుని ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి భావించడం జరిగింది దాంట్లో భాగంగా బోండా ఉమ్మగారు కూడా వచ్చారు వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను అయితే ఈసారి ఈ జాతీయ భావాన్ని ఎట్లాగో మన తరం వారు మనం నిర్వహించుకుంటున్నాము రాబోయే తరం వారిలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించాలి అనేటువంటి ఆలోచన తోటి పెద్ద సంఖ్యలో చిన్నపిల్లల్ని కలుపుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈసారి ఈ సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి కార్యక్రమం దానిలో భాగంగానే మరి స్కూల్ పిల్లల్ని కూడా కలుపుకుని ఇవాళ ఈ కార్యక్రమాన్ని మేము అందరం కూడా మేము నిర్వహించుకోవడం జరుగుతుంది ఇది కేవలం ఒక పార్టీ కార్యక్రమం కాదు దేశానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది మీ మాధ్యమంగా మేము ప్రజలకి చేసేటువంటి విజ్ఞప్తి ఆగస్ట్ పదిహేనవ తారీఖున ఇవాళ మనం చూస్తున్నాం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి గొడవలు కావచ్చు ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారి మనకు ఉన్నటువంటి ఐకమత్యాన్ని మనం దేశ స్థాయి జాతీయ స్థాయిలో కాకుండా ప్రపంచానికి తెలియవలసినటువంటి బాధ్యత ఇవాళ ప్రతి ఒక్కరి మీద ఉంది కనుక అందరికీ చేసేటువంటి అభ్యర్థన రేపు పదిహేనవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా మన మన ఇళ్ల మీద మన జాతీయ జెండాని ఆవిష్కరించుకునే విధంగా మనం కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి చేసినటువంటి అభ్యర్థన నిన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము కలవటం జరిగింది ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పి వారిని కూడా విజ్ఞప్తి చేయటం జరిగింది ఇవాళ మరి వారు కూడా మనకి ఇక్కడికి రావడానికి కూడా దీనికి ఒక నిదర్శనంగా నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ జాతీయ జెండాని ఆవిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పి అభ్యర్థి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవాళ జాతీయ స్ఫూర్తిని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశమంతా కూడా పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలి ఇవాళ ప్రత్యేకంగా మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రాష్ట్రం మన జిల్లా ఆ జాతీయ జెండా రూప శిల్పి రూపకర్త పెంగళ వెంకయ్య గారు మన జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ఆయన మా ఆయన్ని వాళ్ళ మననం చేసుకుంటూ ప్రతి ఇంటి మీద కూడా జాతీయ స్థాయిలో ప్రతి ఇంటి మీద కూడా ఎగరేయాలి అలాగే మన రాష్ట్రంలో మన కృష్ణా జిల్లాలో మన ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఇంటి మీద కూడా ఆ జాతీయ భావాల్ని ఏ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించి ఇవాళ స్వతంత్రాన్ని మనకు అందించినటువంటి మహానుభావుల కళా స్ఫూర్తిని ఒక్కసారి భావితరాలు వారికి గుర్తు తెచ్చే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపుని మరి ముందు తీసుకెళ్లే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ బీజేపీ నాయకులతో కలిసి కూటమి అందరం కూడా వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి పిల్లలతో జెండాల్ని తీసుకొని పెద్ద బహిరంగ ఊరేగింపుగా వేలాది మంది పిల్లలతో ముందుకెళ్తా ఉన్నాం ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఈ స్ఫూర్తిని కొనసాగిస్తామని ఇలాంటి మంచి పిలుపునిచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను